నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు సుద్దపల్లి నాగరాజు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్? సార్, అష్టాదశ శక్తిపీఠాల్లో యోని ప్రదేశం పడినటువంటి మహా పవిత్రమైనటువంటి క్షేత్రం కామాఖ్య. ఈ కామాఖ్య క్షేత్రం నార్త్ లో ఉంది. వాళ్ళ వాళ్ళ పద్ధతుల్ని అనుసరించి అక్కడ అమ్మవారికి కైంకర్యాలు జరగడం అనేది ఎవరి పద్ధతులను బట్టి వాళ్ళు చేస్తుంటారు. అయితే ఈశాన్య భారతంలో ఉంది. అయితే మరి ఈ కామాఖ్య అమ్మవారి గుడికి ఉన్నటువంటి వైశిష్ట్యం ఏమిటి అంటే చాలా రకరకాల స్టోరీస్ వచ్చేసాయి. దశ మహావిద్యలకి అనుసంధానం చేస్తూ అక్కడికి వెళ్తే ఇది, అక్కడికి వెళ్తే రకరకాలుగా చెప్తుంటారు. అష్టాదశ శక్తి పీఠాలని కూడా దర్శించుకోమని చెప్తూ ఉంది మన శాస్త్రం. కామాఖ్య అమ్మవారి దర్శనం ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందని అనుకోవచ్చు?
అందరికీ నమస్కారం అండి. గురుభ్యో నమః. కామాఖ్య అంటే అర్థం ఏమిటంటే కామ్యములను తీర్చుకునేది అని అర్థం. అది ఏ రకమైన కామ్యమైనా రకరకాలుగా యద్భావం తద్భవతి, నువ్వు చూసే దృష్టిని బట్టి అది నీకు కనపడుతుంది. ఇక్కడ మనకి కామాఖ్య గుడిలో అంటే కామాఖ్య కొండ మీద ఏదైతే నీలగిరి పర్వతం ఏదైతే ఉందో, నీలా పర్వతం అంటాం, ఆ పర్వతం మీద దశమహావిద్యలకు సంబంధించినటువంటి అందరి తల్లుల యొక్క స్వరూపాలు అక్కడ ఉంటాయి. కాళీగుడి ఉంటుంది, తారాగుడి ఉంటుంది, ఆ తర్వాత అమ్మవారు లోపల ఉంటారు ముగ్గురు కలిసి, కమల, అలాగే మనకున్నటువంటి నీల సరస్వతి, అలాగే కామాఖ్య, ముగ్గురు కలిపి ఒక పీఠం మీదే ఉంటారు లోపల.
నీల సరస్వతి.
నేను వెళ్ళాను, ఇప్పుడు కాదు, మీకు ప్రపంచానికి అంటే మనం ఈరోజు ప్రాచుర్యం రాకముందే వెళ్ళాను అనమాట.
ఇంత ప్రాచుర్యం రాకముందు.
అయితే ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడికి వెళ్తే ఐశ్వర్యం వస్తుంది అనుకుంటారు. మన పూర్వీకులు ఈ కామాఖ్య సంబంధించినటువంటి విషయాన్ని గుప్తంగా మనకేం చెప్తున్నారంటే, తల్లిని గౌరవించు, నీ భార్యను గౌరవించు, నీ తోబుట్టువుని గౌరవించు, వీళ్ళ ముగ్గురు యొక్క నీ బిడ్డని గౌరవించు. ఇలా నీ ఇంట్లో ఉండేటువంటి స్త్రీ యొక్క స్వరూపం ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించడం ద్వారా వాళ్ళు కన్నీరు పెట్టుకోకుండా ఉండటం. ఇప్పుడు మనం చూడండి, మన పెద్దవాళ్ళు ఇప్పుడున్నటువంటి ఆడపిల్లల్లా కాకుండా వాళ్ళు ఆ రోజున కన్నీరును కూడా ఇలా పెట్టుకుని ఏడ్చేవాళ్ళు. అంటే ఏడుపు కూడా వాళ్ళు ఏడ్చేటప్పుడు కన్నీరు కింద పడకుండా ఏడ్చేవాళ్ళు. అంటే ఆ కన్నీరు ఆ ఇంటికి మంచిది కాదని, అంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏడవటం కూడా ఆ నీరు కన్నీరు నేల చిందితే అది దహిస్తుందన్న ఉద్దేశం
దహిస్తుంది ఖచ్చితంగా. సీతమ్మ తల్లి కన్నీరు ఏం చేసింది లంకని
అని మన వాళ్ళు ఆ ఉద్దేశంతో చెప్పారు. అంటే ఈ యొక్క స్త్రీ యొక్క స్వరూపం ఏదైతే ఉందో ఆ స్త్రీ స్వరూపాన్ని ఆరాధించమని చెప్పారు. అంతే తప్ప అక్కడికి వెళ్తే
నువ్వు ఇక్కడ వీళ్ళని తోలనాడేసి అక్కడికి వెళ్ళి అమ్మవారిని దండం పెడితే యూజ్ లేదు.
ఏ ప్రయోజనం లేదు. ఇంకొకటి ఏమంటే అక్కడ మనకి కామాఖ్యలో సంబంధించిన దశమహావిద్యల్లో ఆ కాలంలో అంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి దాన్ని కామరూప అంటారు. ఆ పేరు మీదే అస్సాంని ఒకప్పుడు అక్కడ ఉన్న ప్రజల్ని కామరూప ప్రజలు అంటారు. మీరు హిస్టరీకి వెళ్ళి చూస్తే కామరూప ప్రజలు అంటారు. అక్కడ కామరూపాన్ని అర్థం ఏంటంటే అమ్మవారి యొక్క బిడ్డలు అని అర్థం అక్కడ. కాబట్టి ఈ కామాఖ్యకి మన వాళ్ళు ఏం చేశారంటే అక్కడ బలులు ఇస్తారు తల్లి. బలులు ఎందుకు ఇస్తారు అని అడిగితే మనకి ఈ సౌత్లో కూడా గ్రామ దేవతల రూపంలో మన వాళ్ళు కూడా బలులు ఇస్తారు. వాళ్ళ వాళ్ళ ఆహారపు అలవాట్ల వల్ల అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అంతా అస్సాం ఒకప్పుడు మొత్తం అడవి, కొండలు గుట్టలు, పెద్ద పెద్ద వృక్షాలు ఉండేవి. అక్కడ ఉన్న ప్రజలు అమ్మవారికి ఎందుకంటే ఒక ప్రాణాన్ని తీసే హక్కు మనకు లేదు కాబట్టి మన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్రాణాన్ని అమ్మవారి మీద పెట్టి దాన్ని తీసి వీళ్ళు తినేవాళ్ళు. ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి పాండాలు అంటారు వాళ్ళు. ఇప్పటికీ అక్కడ మీరు వెళ్తే ఆ యొక్క బలులు చూస్తే ఒళ్ళు జల్లరిస్తుంది మీకు.
ఎటువంటి బలం ఇస్తారు?
మనకున్నటువంటి ఈ యొక్క దున్నపోతులు, ఆఖరికి పావురాళ్లతో సహా మేకలు, ఇలాంటి వాటి కోళ్ళు, ఇలాంటివన్నిటినీ బలిస్తారు అక్కడ. వాటిని అక్కడ బలిస్తారు, భోంచేస్తారు కూడా వాళ్ళు. ఓకే, అది వాళ్ళ ఆచారం అని చెప్తారు. ఇక్కడ రక్తం తల్లి కోరుకుంటుందా?
బిడ్డలు కదా అది కూడా, అవి ఆవిడ బిడ్డలే కదా.
మనం తినేదానికి ఆమె పేరు చెప్తున్నాం, ఇది చెప్పరు వీళ్ళు, కానీ ఆమెకి చెప్తారు. ఇంకొకటి విశేషం ఏమిటంటే అక్కడ అంబుబాచి అని ఒక పండుగ జరుగుతుంది. ఈ పండుగ ఏమిటంటే తల్లి రసజ్వల అవుతుంది అని అర్థం. ఇది ఒరిస్సా వరకు చేస్తారు ఈ పండుగని, మనకి ఇక్కడ చేయరు కానీ ఒరిస్సా వరకు చేస్తారు.
అంటే సంవత్సరంలో ఒక పర్యాయమా సార్?
ఎందుకంటే ప్రకృతి పురుడు పోసుకుంటుంది అని చెప్పేటువంటి ఒక సింబలైజ్డ్ సిస్టమ్ అన్నమాట. ఎందుకంటే వర్షాలు పడి మీ నదులన్నీ కూడా ఎర్రగా ప్రవహించడానికి కారణం ఏమిటి అంటే అక్కడ ఉన్నటువంటి భూమిలో ఐరన్ ఆక్సైడ్ ఉంటుంది కాబట్టి అది ఎర్రగా ప్రవహిస్తుంది. దాన్ని వీళ్ళు రజస్వల, భూమి రజస్వల అయింది, అమ్మ రజస్వల అయింది అంటే ఈ నీటి వలన ప్రకృతి కొత్తగా పుడమి పచ్చగా పోసుకుంటుంది, ప్రకృతిలో చెట్లు బాగా ఎదుగుతాయి, దానివల్ల ప్రకృతి నుంచి మనం పంటలు వేసుకొని భోంచేయచ్చు అన్నటువంటి ఒక సింబలైజ్డ్ సిస్టమ్ని వాళ్ళు ఏర్పరిస్తే మన వాళ్ళు దాన్ని స్వార్థపరులు చాలామంది మామూలుగా అక్కడ ఉన్నటువంటి బ్రహ్మపుత్ర నది ఉంటుంది.
రజస్
లోపల మనం వెళ్ళినట్లయితే సీజన్లో వర్షాలన్నీ పడతాయి. ఆ సీజన్లో అమ్మవారి గుడిలో ఎప్పుడూ నిత్యం వాటర్ ఉంటాయి. అక్కడ యోని స్వరూపాలు ఉన్నప్పటికీ వాటి మీద పూలు పెట్టేస్తారు, మనల్ని చూడనివ్వరు.
కనపడవు, నిజ రూప దర్శనం ఉండదా?
అది వాళ్ళు డబ్బులు ఇస్తే అప్పుడు కూడా చూసి చూపిస్తారు మనకి.
అరే అరే,
ఫుల్ డబ్బులు, మీకు 50,000 ఇస్తే ఇమీడియట్గా తీ తీ అని మెడ ఉంచుతూనే ఉంటారు. అంత దారుణం. అది దారుణాలు చేసింది మన వాళ్ళే. ఎందుకంటే సౌత్ నుంచి ఎవరైతే ఎక్కడికైతే వెళ్తారో, ఇప్పుడు తిరువన్నామలై చూడండి మీరు, అంతకుముందు మేము ఇలా వెళ్ళి అలా వచ్చేవాళ్ళం. ఇప్పుడు 5 గంటల దర్శనానికి, 8 గంటల దర్శనానికి. ఇది ఎలా అయిపోయింది?
పోన్లేండి సార్, దగ్గర అయ్యారు అని అనుకోవాలి.
అది మంచిది, కానీ దాన్ని పాడు చేయకూడదు కదా.
పాడు చేయకూడదు, 100% ఎక్స్ప్లాయిట్ చేయకూడదు.
ఇప్పుడు ఆ గ్రామం చాలా ఇంతమందికి లిమిటెడ్, అది దాన్ని ఎక్స్పాండ్ చేయలేదు.
అవును,
ఆ లిమిటెడ్ దాంట్లో నువ్వు వందల మంది వెళితే దొంగలు తయారయ్యారు, దోపిడీదారులు తయారయ్యారు.
తొక్కిసలాట అవుతుంది.
ఇదంతా కారణం ఎవరు? మీరు ఆలోచించాలి. భక్తితో పాటుగా డబ్బు ఎక్కడైతే ఉంటుందో మిగతా అన్నీ వచ్చేస్తాయి అక్కడికి. కాబట్టి ఇక్కడ కామాఖ్య కూడా మన వాళ్ళందరూ, మీరు హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్ తెలుసా మీకు? ఇక్కడ నుంచి ఉన్నాయి అన్ని డైరెక్ట్ ఫ్లైట్స్.
ఎయిర్పోర్ట్ ఉందా?
ఎయిర్పోర్ట్ నుంచి ఉంది, ఎందుకు లేదు, గౌహతిలో ఉంది కదా, గౌహతి పక్కనే అది దగ్గర, ఎంత ఒక 10-15 కిలోమీటర్ల లోపే ఉంటుంది దగ్గర.
గౌతమి నుంచి ఎంత దూరం ఉంటుంది? అంతేనా?
ఎయిర్పోర్ట్ నుంచి ఒక 20 కిలోమీటర్స్ లోపే ఉంటుంది.
అసలు అమ్మవారిని దర్శనం ఎందుకు చేసుకోవాలంటే ఏం చెప్తారు సార్?
ఇక్కడ నేను అదే చెప్తున్నామ్మా, తల్లిని గౌరవం. అక్కడికి వెళ్తే మీరు గుడి లోపల ఉన్నటువంటి శక్తి కోసం అని వెళ్తున్నారు. గుడి చుట్టుపక్కల పరిసరాలని మీరు గమనించండి.
కరెక్ట్,
అమ్మవారు నిత్యం అన్ని చోట్ల ఉంది. ఇప్పుడు మీ శరీరంలో ప్రాణం ఎక్కడుందంటే ఎలా చెప్తారు?
అవును,
నిలువెల్లనా ఉంటుంది ప్రాణం. కానీ కొన్ని మర్మమైన స్థానాల్లో ప్రాణం కొంచెం ఎక్కువగా నిక్షిప్తమైగా ఉంటుంది.
డెలికేట్గా ఉంటుంది, డెలికేట్గా
దానివల్ల కొన్ని ప్రాంతాల్లో మన భూమి మీద శక్తిని గుర్తించి మన వాళ్ళు గుడులను ఏర్పాటు చేసి మీరు ఇక్కడ పూజ చేసుకోండి, భగవంతుడిని ఇక్కడ ఆరాధించండి అని చెప్పారు.
ఏర్పాటు చేస్తారు. కరెక్ట్.
అయితే కామాఖ్య అమ్మవారి యొక్క ఇదేమిటంటే కామ్యములు తీర్చున్నది అని అర్థం. అంటే తల్లి ప్రతి బిడ్డ యొక్క కోరికను నెరవేరుస్తుంది. అయితే ఇక్కడ ఆ బలులు అనేటువంటివి చాలా విపరీతంగా చేస్తారు.
దారుణంగా ఉందా?
కానీ అమ్మవారి అంబుబాచి పండుగ గురించి మాట్లాడుతూ ఉన్నాను. అంబుబాచి పండుగ అనేటువంటిది ఏమిటంటే అమ్మవారి యొక్క రజస్వల అప్పుడు క్లోజ్ చేస్తారు.
రజస్వల ఆ 3 రోజులు క్లోజ్ చేస్తారంటారు, నిజమేనా సార్?
కానీ అక్కడ ఉన్నటువంటి అక్కడ క్లాత్ ఉంచుతారు, అది మట్టి కలర్లో ఎర్రగా వస్తుంది తప్ప అక్కడ ఇచ్చే పాండాలు సిల్క్ క్లాత్ ఎర్రదాన్ని కట్ చేసి మనకి అదే అని చెప్పి ఇస్తారు 10,000, 20,000, 50,000, లక్ష రూపాయలు.
క్లాత్, వైట్ క్లాత్ ఉంచుతారు. అయ్యయ్యో,
కాబట్టి ఇది గమనించండి అని చెప్తున్నాను.
అది తెచ్చుకొని ఏం చేస్తారు?
నమ్మకం, నీ నమ్మకం అంతే. నీ లోపల పెట్టుకోవడం నీకు ఐశ్వర్యం వస్తుందని ఒక నమ్మకం. కానీ దాన్ని ఆ ఎరుపు కూడా ఎందుకు వస్తుందంటే దాంట్లో ఐరన్ ఆక్సైడ్ వేసి క్లోజ్ చేస్తారు. ఇది దీని వెనకాల సైన్స్తో పాటు మన విశ్వాసాన్ని పూర్వీకులు విశ్వాసంతో చేసేటువంటి దాన్ని ఇప్పుడు వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఇది గమనించుకోండి.
ఎంత ఘోరం కదా సార్.
చాలా తప్పు కూడా,
ఇప్పుడు ఆ క్లాత్ని ₹1,00,000 పెట్టి కొనుక్కోవడం ఏమిటి? ప్రతి స్త్రీలో అమ్మవారు ఉంది.
పాపం కూడా.
ఓ 3 రోజులు సెలవులు ఇవ్వండి రా, బోల్డ్ అంత స్ట్రెస్ ఉంటుంది మాకు మైండ్ కంటే, అది కుదరదు, నువ్వు వచ్చి పని చేయాల్సిందంట.
ఎవరు? ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఆ రోజుల్లో మన వాళ్ళు ఇప్పుడు దాన్ని తప్పుగా భావిస్తున్నారు. స్త్రీని గౌరవించలేదు లేదా మమ్మల్ని దూరంగా ఇంటికి ఉంచారు అంటే, తల్లులారా మీరు గమనించాల్సింది ఏంటంటే మీ రెస్ట్ కోసం పూర్వీకులు చేసినటువంటి తప్ప ముట్టుకోవటాలు అవన్నీ.
Very bad. Exactly.
ఎందుకంటే తల్లి బిడ్డలు వస్తే ఆ రోజుల్లో ఈ రోజు ఉన్నటువంటి ప్యాడ్స్ కానీ ఒక్కొక్క తల్లికి కనీసం సింగిల్ చీర మాత్రమే ఉండేది. ఆ రోజుల్లో ఈ రోజు ఉన్నంత డెవలప్మెంట్ లేదు, వస్త్రాలు లేవు. వాళ్ళు పాపం దూరంగా ఎక్కడో పాకల్లో ఎందుకు ఉండేవాళ్ళు అంటే ఆ రక్తస్రావం జరుగుతూ ఇంట్లో తిరగలేరు కాబట్టి.
Correct.
బిడ్డలు వచ్చి అమ్మా ఆకలి అంటే ఆ తల్లి ఊరుకోలేక గబగబా వస్తుందన్న ఉద్దేశంతో నువ్వు ముట్టుకోకు అంటే ముట్టుకోరన్న ఉద్దేశంతో చెప్పారే తప్ప దాని తర్వాత కాలంలో మన వాళ్ళ బుర్రలు పాడైపోయి రకరకాలుగా మార్చారు.
Correct.
ఈ రోజుల్లో ఎవరు పట్టించుకోవట్లేదు కూడా. అది మంచిది అన్న ఉద్దేశంతో చెప్పినవండి.
కానీ రెస్ట్గా ఉండడమే మంచిది.
కానీ తల్లిని గౌరవించరు, భార్యని గౌరవించరు, బిడ్డని గౌరవించరు, చెల్లిని గౌరవించరు. కానీ ఎక్కడో ఉన్నటువంటి కామాఖ్య వెళ్ళి మాత్రం అమ్మవారి దగ్గరికి వెళ్తే నిన్ను ఎలా కరుణిస్తుంది. అందుకనే నేనేం చెప్పదలుచుకున్నానంటే, స్త్రీ ఎక్కడైతే గౌరవించబడుతుందో, మన పూర్వీకులు చెప్పిన మాట, స్త్రీ ఎక్కడైతే కన్నీరు లేకుండా స్వేచ్ఛగా ఉండగలుగుతుందో, గాంధీ మహాత్ముడు చెప్పిన మాట కూడా, అప్పుడు మాత్రమే ఆ ఇంట్లో లక్ష్మి అనేది ఉంటుంది.
Exactly. Right.
నువ్వు ఎక్కడ పోయినా అది కామాఖ్య, నువ్వు ఎక్కడ ఉన్నా అది కామాఖ్య అవుతుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది.
Right.
కాబట్టి అక్కడికి వెళ్తేనే అనుగ్రహం అన్నది చాలా తప్పు.
Right.
మీరు కంచి కామకోటి పీఠానికి వెళ్ళండి, ఆమె పేరు కూడా కామాక్షి. కంటి చూపుతోనే నీకు నీ యొక్క కోరిక నెరవేరుస్తుంది అని చెప్తారు.
Kamakshi. Right sir.
అలాగే మనకు దగ్గరలో ఉన్నటువంటి జోగులాంబ దగ్గరికి వెళ్ళండి, అత్యంత శక్తి స్వరూపం అన్నమాట. నీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా జోగులాంబ చాలా కణాలు కాదు, పై దవడ.
నాలుకా సార్ జోగులాంబ? నాలుకే కదా? పైదా.
కాబట్టి ఆవిడ శక్తి స్వరూపం. ఇక్కడ ఒక స్త్రీ యొక్క 10 రూపాలని, అంటే పుట్టినప్పటి నుంచి కుమారి దగ్గర నుంచి ధూమావతి వరకు, అంటే ముసలి వయసు వరకు కూడా 10 స్టేజెస్ ఏవైతే ఉన్నాయో, 10 10 సంవత్సరాల చొప్పున స్టేజెస్ ఏవైతే ఉన్నాయో, వీటిని మన వాళ్ళు దశమహావిద్యల రూపంలో ఉంచటం జరిగింది.
ఇచ్చు. రైట్
అంటే పుట్టినప్పటి నుంచి వృద్ధాప్యం వరకు స్త్రీని గౌరవించండి అని చెప్పేటువంటి ఒక గొప్ప ప్రక్రియ దశమహావిద్యలు.
రైట్ సార్.
అంతే తప్ప మీరు అనుకుంటున్నట్టుగా
ఐశ్వర్యం వచ్చేస్తుంది, కోట్లు గురిచేస్తాయి, నీవు దండం రా నాయన.
కోట్లు అనేది విశ్వాసంతో నీ భక్తితో నువ్వు చేసేదాని వలన, నువ్వు చేసే పని వలన వస్తుంది.
Right sir.
అంతే తప్ప అమ్మవారు నువ్వు దుర్మార్గం చేస్తాను, నిన్ను ఐశ్వర్యవంతుని చేస్తానని చెప్పదే.
Right sir.
కాబట్టి బలులు అనేటువంటివి దుర్మార్గమైనటువంటివి. నువ్వు తినేదానికి అమ్మవారి పేరు చెప్పద్దు. దీనివల్ల ఏమవుతుందంటే సాంప్రదాయంలో ఎదుటివాడు మనల్ని ఏలెత్తి చూపించేదానికి అవకాశం ఉంటుంది.
Definitely.
ఇంకొక విషయం ఏమిటంటే, కొన్ని విషయాలు నిజంగా చెప్పాలంటే ఏన్షియంట్ టైమ్స్లో మన వాళ్ళు చేసినటువంటివి ఎందుకు చేశారంటే ఆ రోజున్నటువంటి ప్రజలకు అవగాహన లేదు. ఈ రోజున ప్రజలందరికీ అవగాహన ఉన్నది. ఆ రోజున చేయటానికి కారణాలు చాలా ఉన్నాయి. అందుకని సమాజంలో ఏ సమాజంలో అయినా సరే, ఇప్పుడు మనం చిన్న ఉదాహరణ చూస్తే లక్ష్మీదేవి యొక్క ఆరాధన ఇప్పుడు కాదు, మెసొపొటేమియన్ టైం నుంచి ఉన్నది. మీరు అక్కడికి వెళ్ళి చూస్తే లచ్మాక్ అనేటువంటి ఒక దేవత ఉంటుంది.
ఓ
ఉంటుంది, మీరు నెట్లో వెళ్ళి చదవచ్చు మెసొపొటేమియన్ దీంట్లో. ఆమె కాళ్ళు మనకున్నటువంటి గుడ్లగూబ కాళ్ళలా ఉంటాయి. అందుకనే మనం గుడ్లగూబ వాహనంగా చెప్తాం. దాన్ని అన్వయం చేసుకుంటే తెలుస్తుంది మనకి.
ఓకే.
చేతిలో లోటస్ ఉంటుంది. ఇలాగా మనం అమ్మవారు దుర్గాదేవిగా చెప్పేటువంటి అమ్మవారిని ఇస్తార్ అనేటువంటి ఒక దేవత మెసొపొటేమియాలో ఉండేది. కాబట్టి ఇవన్నీ ఏంటంటే మనం ఈ రోజు ఉండేటువంటి టైగ్రస్ అండ్ రివర్ ఏదైతే ఉన్నదో, అంటే మనం ఈ రోజు చెప్పుకునే బాగ్దాద్, ఇరాన్, ఇరాక్ ఆ ప్లేసెస్లో ఏదైతే ఉందో అదంతా కూడా ఉంది, హిస్టరీ ఉంది కదా.
ఎక్కడ ఈ మెస్పటైన్ అక్కడ ఉంది ఇప్పటికీ.
ఇప్పటికీ మీరు గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేస్తే బోల్డ్ అంత సమాచారం వస్తుంది.
రైట్
కాబట్టి పూర్వీకులు ఎప్పుడూ కూడా నాలెడ్జ్ని ఇచ్చారు, ఆ స్త్రీని గౌరవించమని చెప్పారు.
రైట్
దశమహావిద్యలు ముఖ్యమైనటువంటి పాత్ర ఏమిటంటే, మీరు చిన్నప్పుడు చూస్తే బిడ్డలకి కుమారి పూజ చేస్తాం. తర్వాత 13 ఏళ్ల వయసు వరకు కూడా ఆ పాపని మనం బాలా త్రిపుర సుందరిగా చూస్తాం.
చూస్తా
తర్వాత మాతంగిగా సరస్వతిగా చూస్తాం, అంటే చదువుకో తల్లి అని. తర్వాత లక్ష్మిగా చూస్తాం, అంటే కమలగా చూస్తాం. అంటే అర్థం ఏంటి, 21 వచ్చేసరికి ఆమె గృహలక్ష్మి అని.
పెద్ద. అవును,
ఆ తర్వాత బిడ్డల్ని కంటుంది. అప్పుడు బిడ్డలకి ఏదన్నా ఇబ్బంది వస్తే ఏం చేస్తుంది, కాళీగా మారుతుంది, తారగా మారుతుంది. ఇలాగా అమ్మవారి యొక్క స్వరూపాలు బిడ్డల్ని రక్షించుకోవటం కోసం చేసినటువంటి, చివరికి మీకు అదే చెప్పాను నేను ఒకసారి ఒక ఎపిసోడ్లో, ధూమావతి అవతారం ఏంటంటే మన ఇళ్లల్లో ఉండేటువంటి ముసలి అవ్వలు. మనం పనుల కోసం బయటికి వెళ్తే బిడ్డల్ని ఇంట్లో ఉంచి వెళ్తే వాళ్ళు చాలా భద్రంగా ఈగ కూడా వాళ్ళని ఎవరన్నా ఇంటికి వస్తుంటే కూడా కర్ర పట్టుకుని అలా చూస్తూ ఉంటారు అనమాట, ఎవడరా వీడు అని, అది లోపలికి రానిరు అనమాట.
చూసుకుంటారు అంత ప్రేమగా. <laughs> ధూమావతి ధూమావతి స్వరూపాలే
ధూమావతి స్వరూపం అంటే అదే. ఎందుకంటే ఆవిడ చేతిలో చాటా చీపురే ఉంటాయి.
ఉంటాయి.
అందుకని మన వాళ్ళు కూడా తెల్లటి జుట్టు తెల్లటి వస్త్రం అంటే మన ఇంట్లో ఉండే అవ్వలని అర్థం. వాళ్ళు కూడా శక్తి స్వరూపాలని అర్థం.
మరి వాళ్ళని గౌరవిస్తే ధూమావతి అనుగ్రహం అనివార్యం,
అనుగ్రహం ఉంటుంది. మరి నువ్వు ఎక్కడికో వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు.
చేయాల్సిన అవసరం లేదు.
నీ బిడ్డని గౌరవిస్తే కుమారి అనుగ్రహం ఉంటుంది. అంటే అమ్మవారి యొక్క నీ 13 ఏళ్ల కౌమార స్థితిలో ఉన్న బిడ్డని నువ్వు అంటే ప్రేమించి దగ్గర తీసి వాళ్ళని ప్రేమతో చూస్తే బాలా త్రిపుర సుందరి అనుగ్రహం వస్తుంది.
Right sir.
అలాగా 16 ఏళ్ల బిడ్డకి నువ్వు స్నేహితుడిగా ఉండి నీ కూతురిని రక్షించి సరస్వతిగా మారుతుంది. ఇలా మన వాళ్ళు చెప్పింది ఈ విధంగా అర్థం చేసుకోండి అని చెప్తే మన వాళ్ళు వేరు వేరు రకాలుగా వాళ్ళ వాళ్ళ స్వార్థానికి చెప్పుకుంటూ పోయింది.
రైట్ రైట్
కానీ మనుషులకు అదే కావాలి, నిజాం అవసరం లేదు.
అదే కావాలి కదా, ఇదంతా ఎవరికి అవసరం లేదు సార్.
కాబట్టి ఇక్కడ నువ్వు తినాలనుకుంటే భగవంతుడి పేరు చెప్పడం ఎందుకు, నువ్వు తినాలనుకుంటే వెళ్ళి తెచ్చుకొని తిను, అంతే తప్ప భగవంతుడి పేరు ఎందుకు చెప్తాము అంటే ఆ పాపం నీకు అంటుతుంది అన్న భయం.
<laughs> రైట్ రైట్
మరి భయం ఉన్నప్పుడు నువ్వు చేయాల్సిన పని అది కాదు కదా.
రైట్
కాబట్టి అక్కడ ఉన్నటువంటి ముగ్గురమ్మల స్వరూపాన్ని అక్కడ కమలగా, లలితగా, తర్వాత మాతంగిగా, ఈ ముగ్గురు నేను అదే చెప్పాను, జ్ఞానము, క్రియ, ఇచ్ఛ, ఈ మూడు శక్తులు కలిస్తేనే నీకు ఐశ్వర్యం లభిస్తుంది.
Right sir.
అందుకని ఆ కామాఖ్యల మూడు ఒకే పీఠం మీద, ముగ్గురు అమ్మలు ఒకే పీఠం మీద ఉంటారు.
ఉంటాయి
అందుకని నీ కోరిక నెరవేరుతుందని మన వాళ్ళు చెప్తే వీళ్ళు వెళ్తారు.
అంతే.
కాబట్టి జ్ఞానం నీలోనే ఉంది. ఉన్నప్పుడు జ్ఞానాన్ని క్రియ ద్వారా అంటే పని ద్వారా చేయటం వల్ల, ఇప్పుడు మీకు ఒక జ్ఞానం ఉంది, ఏం నాలెడ్జి, మీకు ఉన్నటువంటి యాంకరింగ్ అనేటువంటి ఒక నాలెడ్జ్ ఉంది, దాన్ని పని చేయటం ద్వారా డబ్బులు వస్తాయి.
ఇక్కడ చేస్తున్నా కాబట్టి డబ్బులు వస్తున్నాయి.
ఆ డబ్బుల వల్ల నీ ఇచ్చ అంటే నువ్వేం కావాలో ఏది కావాలో అది నేర్చుకుంటావు.
నా కోరిక ఏదండి నేర్చుకో.
మరి అదే కామాఖ్య.
<laughs> Beautiful.
అది అలా చెప్పకుండా మన వాళ్ళు అక్కడికి వెళ్తే కోట్లు వచ్చేస్తాయి అంటే అలాగా.
<laughs>
మరి నేను కూడా వెళ్ళాను, నాకేం రాలేదు. నా విశ్వాసం, నా భక్తి అక్కడ ఏమిటంటే ముగ్గురు అమ్మలు అంటే జ్ఞానము, క్రియ, ఇచ్ఛాశక్తి ముగ్గురు కలిసి ఒకే చోట్లో ఉన్నారు.
Right
ఈ ముగ్గురు మనలో కూడా ఉన్నారు.
right
ఆ మూడిటిని ఏకం చేయాలి అంటే ముందు జ్ఞానాన్ని బయటికి తీయాలి అని చెప్పే ఒక సింబలైజ్డ్ సిస్టాన్ని ఏర్పాటు చేశారు.
right right
ఇప్పుడు అమ్మని గౌరవించమని చెప్పారు కదా, మరి గౌరవించాలి.
right
అందుకనే మన వాళ్ళు లింగ స్వరూపంలో కింద అమ్మవారి యొక్క యోని స్వరూపాన్ని, పైన పురుషుడి యొక్క స్వామివారి స్వరూపాన్ని లింగ పూజలు అనేవి చేశారు.
ఉంటుంది. Right.
యోనిని సపరేట్గా చేయలేదు, మొదట్లో చేశారు. తర్వాత లింగ స్వరూపం, శివాలయంలో శివస్వరూపం ఏమిటంటే తల్లిదండ్రులు అని అర్థం. అందుకనే నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏమున్నా నీకు ఎన్ని దోషాలున్నా ముందు నువ్వు మీ నాన్న, అందుకే చెప్తారు చిన్నప్పుడు తండ్రితో కాలుతో తన్నించుకున్నవాడు వాడి దరిద్రం పోయి ఐశ్వర్యవంతుడు అవుతాడు.
<laughs>
అందుకంటే దాని అర్థం ఏమిటంటే వాడు బాధ్యతగా దారిలోకి వస్తాడని అర్థం.
డెఫినెట్లీ. రైట్.
కాబట్టి ఆ విధంగా తల్లిని తండ్రిని గౌరవించితే మనకి ఎన్ని దోషాలున్నా పోతాయి.
<laughs> బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. ఎవరికి ఏది అవసరమో అది అమ్మవారు మాత్రమే ఇస్తుంది. ఎవరు ఏది హ్యాండిల్ చేయగలరో అదే ఇస్తారు. ఇప్పుడు మీకు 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 కోట్లు రాలేదా అని అన్నారు. కోట్లతో విలువైనటువంటి జ్ఞానం రావటమే అసలు సిసలు ఐశ్వర్యంగా మీరు భావిస్తారు కాబట్టి అదే మీకు ప్రసాదించిందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
విద్య. విద్య.